Welcome to T two B Live. మా T two B Live channel subscribe చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ ని మిస్ కాకండి.
టాలీవుడ్ సినిమాల్లో కత్తులకు ఒక స్పెషల్ క్రేజ్ ఉంది. ఒక్కో సినిమాలో ఒక్కో రకమైన కత్తులను మనం హీరోల చేతుల్లో చూస్తూనే ఉన్నాం. కాగా ఎన్ని కత్తులు వచ్చినా యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన సింహాద్రి సినిమాలో కత్తికి ఉన్న క్రేజ్ మరే సినిమాకు లేదు. ఆ సినిమా సమయం నుండే ఒక సినిమాలో కత్తిని ఇంత స్పెషల్ గా డిజైన్ చేయొచ్చు, ఆ కత్తికి అంత క్రేజ్ ఉంటుంది అని అందరికీ తెలిసింది. తర్వాత ఆ రూల్ ని అందరు హీరోలు తమ తమ సినిమాల్లో వాడుకుంటూ వచ్చారు. కాగా ఎన్టీఆర్ కూడా సింహాద్రి తర్వాత సాంబా, మరికొన్ని సినిమాలకు ఇలా స్పెషల్ కత్తులను డిజైన్ చేయించుకున్నాడు. కానీ ఏ కత్తి కూడా సింహాద్రి రేంజ్ ఇంపాక్ట్ అయితే రాలేదు. కాగా ఇప్పుడు బాబీ డైరెక్షన్ లో చేయబోతున్న సినిమా కూడా ఒక స్పెషల్ వెపన్ ని రెడీ చేయించుకున్నట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. దానికి సంబంధించిన కొన్ని స్క్రీన్ షాట్స్ ఇప్పుడు social media లో చక్కర్లు కొడుతుంది. కత్తి కొంచెం అంత కొత్తగా ఏమీ లేకపోయినా ఈ కత్తులకు సినిమాలో స్పెషల్ క్రేజ్ రావడం ఖాయం అంటున్నారు. కాగా బాబీ డైరెక్షన్ లో చేయబోతున్న ఈ సినిమా అన్ని కుదిరితే ఈ ఇయర్ ఆగస్టు పదకొండున కానీ సెప్టెంబర్ ఒకటిన కానీ రిలీజ్ అయ్యే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.